హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మరొక వీడియో ద్వారా వాస్తుకు సంబంధించిన కొన్ని ముఖ్య విషయాల గురించి తెలుసుకుందాం. మనం ఇంతకుముందే ఈ యొక్క మన ఛానల్లో వాస్తుకు సంబంధించి అనేక వీడియోలు చేయడం జరిగింది. ఆ యొక్క వీడియోల ద్వారా వాస్తుశాస్త్రం గురించి చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మరొక ముఖ్య విషయమైనటువంటి వంటగది మన ఇంటిలో ఏ వైపు ఉండాలి అనే విషయం గురించి ఈ యొక్క వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ముఖ్యంగా మన యొక్క ఇంటిలో వాస్తు ప్రకారం వంట చేసుకోవడం అనేది, అదేవిధంగా వంటగది అనేది ఆగ్నేయంలో మాత్రమే ఉండాలని, తప్పనిసరిగా ఇలా ఆగ్నేయంలో ఏర్పాటు చేసుకోవాలని మనం చెప్పుకోవచ్చు. ఇలా ఆగ్నేయంలో మనం వంటగదిని ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఆ ఇంటిలోని వారికి, ఆ ఇంటికి అంత మేలు చేకూరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క ఆగ్నేయం అనేది అగ్నికి స్థిర నివాసం అని చెప్పవచ్చు వాస్తుశాస్త్ర ప్రకారం. కాబట్టి ఇలా ఆగ్నేయంలో ఏర్పాటు చేసుకోవడం ఉత్తమం అని చెప్పవచ్చు. అదేవిధంగా మనం ఆగ్నేయంలో వంటగదిని ఏర్పాటు చేసుకుంటే ఆ యొక్క ఆగ్నేయంలో ఉండే అగ్నిశక్తి ఆ యొక్క ఇంటికి బలాన్ని ఇవ్వడం జరుగుతుంది. మరియు ఆ ఇంటిలోని వారికి మంచిని కలగజేయడానికి అవకాశం ఉంటుంది వాస్తుశాస్త్ర ప్రకారం. అందువలన వంట వండుకోవడం ఆగ్నేయంలో చేసుకోవడం ఉత్తమమని వాస్తు ప్రకారం మనం చెప్పవచ్చు. అయితే ఇలా ఆగ్నేయంలో వంట చేసుకోవడం వీలు కాని పరిస్థితుల్లో ఆ యొక్క ఇంటిలో దక్షిణ మధ్యలో కానీ, లేదా వాయవ్యంలో కానీ, లేదా తూర్పు మధ్యలో కానీ, లేదా పడమర మధ్యలో కానీ, లేదా ఈశాన్యంలో కానీ వాస్తు ప్రకారం కొన్ని ప్రత్యేక ఏర్పాట్లు చేసుకొని ఈ యొక్క పైన చెప్పిన ప్రదేశాల్లో కూడా వంట చేసుకోవచ్చు. అంటే వంట ఆగ్నేయంలో కాకుండా పైన చెప్పిన కొన్ని దిక్కులలో కూడా చేసుకోవాల్సి వస్తే వంట ఆ ప్రదేశానికి లేదా ఆ గదికి మనం వాస్తు ప్రకారం తప్పనిసరిగా ద్వారం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇలా వాస్తు ప్రకారం ఆ యొక్క ప్రదేశానికి, ఆ యొక్క గదికి, ఆ యొక్క ఇంటిలో వాస్తు ప్రకారం ద్వారం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆగ్నేయంతో పాటు ఈ యొక్క పైన చెప్పిన కొన్ని ప్రదేశాల్లో కూడా వంట చేసుకోవడానికి వాస్తు ప్రకారం వీలు కావడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, మనకు వాస్తు ప్రకారం మన యొక్క వంటగదిని ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి, వంట ఎక్కడ ఏ ప్రదేశంలో చేసుకోవాలనే విషయానికి సంబంధించిన వీడియో. అదేవిధంగా మరికొన్ని ముఖ్య వాస్తు విషయాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. ఓకే.